ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక చిన్న టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం మసాలా అంతా కూడా గ్రేవీ అంతా ఉడికేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని.